ఎన్టీఆర్, డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న most awaited film NTRNeel. ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచి ఫ్యాన్స్లో రోజురోజుకూ క్యూరియాసిటీ పెరిగిపోతుంది. ఈ క్రమంలో తాజాగా సినిమాకు సంబంధించి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న రిలీజ్ డేట్ను అనౌన్స్ చేశారు. NTRNeel వచ్చే ఏడాది 2026 జూన్ 25న విడుదల కానున్నట్లు ప్రకటించారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ పోస్టర్ రిలీజ్ చేశారు. అలాగే మాన్ ఆఫ్ మాసెస్ తారక్ పుట్టినరోజు సందర్భంగా మూవీ గ్లింప్స్ వీడియో విడుదల చేయనున్నట్లు సమాచారం. దీంతో నందమూరి అభిమానులు పండగ చేసుకుంటున్నారు. అయితే తాజాగా ప్రస్తుతం చిత్రబృందం సినిమా షూటింగ్లో బిజీగా ఉంది. ఇటీవలే తారక్ సినిమా సెట్స్లో జాయిన్ అయ్యారు. ప్రస్తుత షెడ్యూల్ను మంగళూరులో చిత్రీకరిస్తున్నట్లు నివేదికలు సూచిస్తున్నాయి. మే వరకు ఈ షెడ్యూల్ కొనసాగనున్నట్లు సమాచారం. హై యాక్షన్ అలాగే గ్రాండ్ విజువల్స్తో రూపొందుతున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై కళ్యాణ్ రామ్ నందమూరి ఆధ్వర్యంలో హరికృష్ణ కూసరాజు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ వార్ 2 ఈ ఏడాది ఆగస్టు 14న థియేటర్స్లో సందడి చేయనున్నాడు. అలాగే ఈ సినిమాలో తారక్ బాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇందులో హృతిక్ రోషన్ అలాగే తారక్ మధ్య యాక్షన్ సీక్వెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నట్లు తెలుస్తుంది.